దేవుడి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అయ్యగారికి శుభములు తెలియజేసుకుంటున్నాను. కూడి వచ్చిన మీ అందరికీ శుభములు కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళ్దాం. కృపా సత్య సంపూర్ణుడా, నీ నామమునకు వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. నన్ను ఇక్కడ నిలవబెట్టి నా తండ్రి మీ యొక్క మాటలు పలికించడానికి మీరు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. తండ్రి, నీ యొక్క ఆత్మ సహాయం నేను అడుగుచున్నానయ్యా. నీ యొక్క ఆత్మను నా పైన కుమ్మరించి దేవా, మాతో మాట్లాడండి, నాతో మాట్లాడమని ఈ చిన్ని ప్రార్థన నజరేయుడైన క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం ఎవరైనా చదివి సహాయం చేయగలరు. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పుకొనుచున్నాను. దీంట్లో నేను మూడు మాటలు చెప్పి ముగిస్తాను. సమాప్తమైనది, లేఖనము, దప్పికొనుచున్నాను. ఈ మూడు మాటలు చెప్పి నేను త్వరగా ముగించే ముగిస్తాను. నేను సమాప్తమైనదని ఎరిగి అంటే సమాప్తమైందని ఏమ ఏమర్థ ఏమర్థమైందంట దేవునికి?
మూడు మాటలు మాట చెప్తాడా? అంటే దాంట్లో పాయింట్లు మూడు పాయింట్లు చెప్తాడంట.
దేవుడు యేసుక్రీస్తు వారికి తన పనులు అప్పగించిన మొదటిలో ఆయనకు సమాప్తమైందని అర్థం అర్థమైపోయింది. ఆయనకు ఏం అప్పగించాడు ఆయన? ఈ భూమి మీదకి రావడం, పాపులను రక్షించడం, సిలువ వేయబడడం, తిరిగి లేవడం, ఇవన్నీ ఆయనకి అర్థమవుతున్నాయి. అందుకని ఆయన ఏమంటున్నాడు అంటే సమాప్తమైనదని ఎరిగి లేఖనం నెరవేరినట్లు అని అంటున్నాడు ఆయన. గమనించండి, లేఖనం నెరవేరినట్లు. ఇక్కడ లేఖనం నెరవేరకపోతే ఏమవుతుంది? దేవుడు అబద్ధికుడుగా మిగిలిపోతాడు. దేవుడు అబద్ధికుడుగా మిగిలిపోతే యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చి సిలువ వేయబడినా కూడా వ్యర్థమే. దేవుడు అబద్ధికుడైతే లోకంలో ఉన్న దేవుళ్ళకి ఈ దేవుళ్ళకి పెద్ద వ్యత్యాసం ఏముండదు. అప్పుడు ఈ బైబిల్ పక్కన పెట్టేసి మనం కూడా లోకంలో కలిసిపోవచ్చు. అర్థమవుతుందా మీకు? దేవుడు చెప్పిన లేఖనం నెరవేరకపోతే యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చి సిలువ వేయబడినా కూడా వ్యర్థమే. అందుకే చూడండి, దేవుడు ఏమంటాడంటే ఆకాశము భూమి గతించి పోయినా పోనేమో కానీ నా మాట సున్నైనను పొల్లైనను తప్పిపోవు అని అన్నాడు.
తప్పిపో.
అందుకే యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత దేవుని మాట నెరవేరుస్తూ వచ్చాడు. ఆయన దేవుని మాటకు లోబడుతూ వచ్చాడు, దేవుని ఆజ్ఞలను నెరవేరుస్తూ వచ్చాడు ఆయన. అందుకనే ఈ మాట రాయించింది ఎవరు? పరలోకపు తండ్రి. యేసుక్రీస్తు వారిని పంపింది ఎవరు? పరలోకపు తండ్రి. అదే విధంగా ఆయన ఏమంటున్నాడంటే వ్రాయబడిన ప్రకారం యేసుక్రీస్తు వారు కొనిపోబడుచున్నారన్న మాట ఆ లేఖనం నెరవేరాలి.
అర్థమవుతుందా? ఈ లేఖనం నెరవేరాలి. అందుకని ఆయన బ్రతికున్న ప్రతి సమయంలో, ప్రతి గడియలో దేవుని వాక్యాన్ని, దేవుని లేఖనాన్ని నెరవేరుస్తూ వచ్చాడు.
కొద్దిగా సౌండ్ తక్కువ కొద్దిగా సౌండ్ తక్కువ ఇవ్వండి.
ఆయన
తక్కువ ఫోన్ ఫోన్ ఉంది.
దేవుని మాట నెరవేర్చడంలో, ఆయన ఆజ్ఞలను పాటించడంలో
కొద్దిగా ఒక కొద్దిగా ఒక
యేసుక్రీస్తు వారిని మించిన దేవుడు కానీ మనుషుడు కానీ బైబిల్లో ఎక్కడా కనిపించడు. ఈయన దేవుని మాట నెరవేర్చడంలో ఆయన మించిన క్యారెక్టర్ బైబిల్లో ఎక్కడా లేదు. అందుకనే దేవుడు ఏమంటాడంటే, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను అంటే ఈ ఈ మాట ఎప్పుడన్నాడు?
నేను
యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకొని ఆ యోర్దాను నది నుంచి బయటకు వచ్చిన తర్వాత అన్నాడు.
తర్వాత
అంటే అప్పటికి యేసుక్రీస్తు వారి వయసు ముప్పై సంవత్సరాలు. ముప్పై సంవత్సరాల్లో దేవుడు ఈయన యందు నేను ఆనందిస్తున్నాను, ఈయన నా ప్రియ కుమారుడు అంటే, ఇప్పుడు మనం ముప్పై సంవత్సరాల్లో ఉన్న మనల్ని ఆయనలాగా జీవిస్తున్నాము. మనం
చక్కెర తగ్గుదల.
ముప్పై సంవత్సరాలకి ఆయన నేను ఈయన యందు ఆనందిస్తున్నాను అని అంటున్నాడు దేవుడు.
వాడు గట్టిగా చెప్తున్నాడు కాబట్టి ఇంకా ఎక్కువ చెప్తున్నాడు, సౌండ్ ఎక్కువ చెప్తున్నాడు.
మరి మన యందు ఆయన ఆనందిస్తున్నాడా? నేను ముప్పై సంవత్సరాలు వచ్చిన ప్రతి ఒక్కరిని అడుగుతున్నాను, దేవుడు మన యందు ఆనందిస్తున్నాడా అని అడుగుతున్నాను. ప్రవక్తలైన దేవుని మాట మిస్ అయిపోయారేమో కానీ యేసుక్రీస్తు మిస్ అయినట్టు లేఖనాల్లో ఎక్కడా లేదు, బైబిల్లో ఎక్కడా లేదు. మీరు వంద సార్లు చదువుతారా, వెయ్యి సార్లు చదువుతారా, బైబిల్ చదవండి, యేసుక్రీస్తు వారి లేఖనాన్ని మిస్ అయినట్టు ఎక్కడా లేదు. అర్థమవుతుందా మీకు? ఆయన ఏ ఎలాంటి పరిస్థితుల్లో లేఖనాన్ని కోట్ చేస్తున్నాడు? ఆ కోట్ చేసిన లేఖనం ఎక్కడ ఉంది ఒకసారి చూడండి చూడండి. కీర్తనల గ్రంథం, కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం చదవండి.
వారి చేతులు నాకు ఆహారముగా పెట్టిరి,
వారి చేతులు నాకు ఆహారముగా పెట్టిరి,
నాకు దప్పికైనప్పుడు
నాకు దప్పికైనప్పుడు
చిలకను త్రాగనిచ్చిరి.
చిలకను త్రాగనిచ్చిరి. చూడండి, ఎలాంటి సందర్భాల్లో ఆయన లేఖనాన్ని కోట్ చేస్తున్నాడు? ఆయన లేఖనానికి లోబడిన విధానం చూడండి. ఆయనను ఆయన లేఖనానికి విలువ ఇచ్చే విధానం చూడండి. ఆయనను ఆయన జీవితంలో నెరవేర్చాలన్న మాట, ఈ లేఖనాన్ని నెరవేర్చాలన్న మాట ఆయన మర్చిపోలేదు. ఆయన జీవితం మొత్తం లేఖనాలతోనే ముడిపడి ఉంది. ఆయన జీవితం మొదలవడం లేఖనంతోనే, ముగించబడడం కూడా లేఖనంతోనే ముగిస్తున్నాడు చూడండి. ఆయన జీవితం లేఖనంతోనే స్టార్ట్ అయింది, ముగించబడడం కూడా లేఖనంతోనే ముగిస్తున్నాడు ఆయన జీవితాన్ని. ఆయన ఎలాంటి పరిస్థితుల్లో ఆ మాట మాట్లాడుతున్నాడు? సిలువపై చివరి క్షణాల్లో ఉన్నాడు ఆయన. సిలువపై మరణపు అంచుల్లో ఉన్నాడు ఆయన. ఆ బాధను భరిస్తూ, ఆ నొప్పిని భరిస్తూ, చేతులకు మేకులు కొట్టిన నొప్పులను భరిస్తూ ఆయన లేఖనాన్ని కోట్ చేస్తున్నాడు. అంటే ఆయన జ్ఞాపక శక్తి ఎంత హైలో ఉందో ఒకసారి ఆలోచించండి. చివరి అంచులో ఉన్నాడు, మరణపు అంచులో ఉన్నాడు. అప్పుడు కూడా ఆయనకి జ్ఞాపకం వస్తుంది లేఖనం. మరి మనకు ఇప్పుడు చెప్పిన లేఖనం బయటికి పోతే గుర్తుండదు మనకు. శరీరాన్ని చిరిమేశారు మొత్తం, శరీరాన్ని మొత్తం దున్నబడిందండి. శరీరం మొత్తం సిలువకు టచ్ అయితే దున్నబడిన శరీరం సిలువకు టచ్ అవుతుంటే ఆ నొప్పి ఎలా ఉంటుందో తెలుసా? ఒక్కసారి మీకు గాయం అయితే ఆ గాయం మీద ఒక్కసారి గాయపడితే ఎలా ఉంటుంది? ఎంత ఘోరంగా ఉంటుంది ఆ నొప్పి. ఈ శరీరం అంతా దున్నబడింది, శరీరం అంతా రక్తమే. ఈ రక్తం కారిన శరీరం ఆ శిలువకు టచ్ అవుతుంటే ఆ శరీరం ఎంత బాధ ఉంటుందో. ఆ బాధలో కూడా ఆయన లేఖనాన్ని మర్చిపోలేదు. ఆయన ఎంత పర్ఫెక్ట్గా దేవుని పని చేస్తున్నాడో చూడండి. ఆయన ఎంత చక్కగా దేవుని మాట నెరవేరుస్తున్నాడో చూడండి. ఆయన ఇంత పొల్లైనా పోలేదండి దేవుని మాట. యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత దేవుని మాటను మిస్ చేయలేదు ఎక్కడైనా. దేవునికి లోబడి దేవునికి లోబడి జీవించాడు ఆయన చిరు మరణపు అంచుల వరకు. మరి మనము మన జీవితం ఎలా ఉంది? దేవునికి ప్రాధాన్యత ఇస్తున్నామా? దేవునికి లోబడుతున్నామా? లేఖనానికి సరిపడ జీవితం మనకుందా అని అడుగుతున్నా. మన జీవితాన్ని లేఖనాన్ని పక్కన పెట్టడం, పక్కన పక్కన పెట్టుకొని చూస్తే లేఖనానికి మన జీవితం సరిపడాలి, సరి తూగాలి. అదే మన జీవితం. మనం లేఖనానికి ఇచ్చే విలువ ఏంటో చెప్పనా? లేఖనాన్ని వింటాం, మర్చిపోతాం. లేఖనాన్ని వింటాం, ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళగానే విడిచిపెడతాం. లేఖన పట్ల మనకి ఎంత నిర్లక్ష్యత ఉందో చూడండి. కానీ దేవుడు దేవుని మాటను లేఖనాన్ని ఎక్కడ నిర్లక్ష్యం చేయలేదండి ఆయన. లేఖనం అంటే, లేఖనంలో జీవించడం అంటే ఏంటంటే లేఖనంలోనే జీవించాలి. ఎలా జీవించాలి? లేఖనం ఏం చెప్తుందో అది మాత్రమే చేయాలి. ఏం చెప్తుంది లేఖనం? నీ శత్రువుని ప్రేమించాలన్నప్పుడు నీ శత్రువుని ప్రేమించాలి, దీనికి వేరే ఆప్షన్ లేదు, అంతే. మీ విరోధుల కొరకు ప్రార్థన చేయాలన్నప్పుడు ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి? దేవా, నా ఆయనను క్షమించు, ఇది నా శత్రువు క్షమించు అని ప్రార్థన చేయాలి. ప్రేమించాలి అంతే. లేదు ప్రభు, నా శత్రువు నాకు అన్యాయం చేశాడు, నాకు ద్రోహం చేశాడు, నన్ను చంపాలనుకున్నాడు, నేను ఎలా క్షమించాలని ఎగిరి సమాధానం చెప్పకూడదు. క్షమించమన్నాడు, క్షమించు అంతే. క్షమించమన్నాడు అంటే దానికి ఏదో ప్రతిఫలం ఉందనే కదా. అర్థమవుతుందా? ఆయన నీ శత్రువుని క్షమించమన్నాడంటే ఆ క్షమించడం వెనకాల ఏదో నీకు ప్రతిఫలం ఇస్తాడని అర్థం. అందుకే చూడండి, యేసుక్రీస్తు వారు చాలా మంది మనకి బైబిల్లో అర్థం ఒక మాట ఉంటది, నన్ను వెంబడించు అని అన్నాడు. నన్ను వెంబడించు అనే మాటకు అర్థం ఏంటి? నేను ఎలా బ్రతుకుతున్నానో నువ్వు అలా బ్రతుకు, నేను శత్రువుని ఏ విధంగా ప్రేమిస్తున్నానో నువ్వు అలాగే ప్రేమించు, నా విరోధుల కొరకు నేను ప్రార్థన ఎలా చేస్తున్నానో మీరు కూడా అలాగే చేయండి. నేను సమస్తాన్ని వదిలి దేవుని కొరకు ఎలా ప్రార్థన చేస్తున్నాను, దేవుని ఎలా వెంబడిస్తున్నానో నన్ను ఫాలో అవ్వండి అని అన్నాడు. అందుకని నన్ను వెంబడించు అన్న మాట మాట్లాడాడు ఆయన. నేను ఎలా పోతున్నాను, నేను ఎలా కొట్టబడుతున్నాను, నేను శ్రమలు కూడా ఎలా పోతున్నానో మీరు కూడా అదే రావాలి. ఆయన వెంబడించడం కమిట్ అయితే చనిపోవడానికి కూడా సిద్ధపడాలి. వెంబడించే మాటకు అది అర్థం. మనకి ఇన్ని రోజులు వెంబడించిన మాట మీకు ఎలా అర్థమైందో నాకు మాత్రం తెలియదు, కానీ వెంబడించిన మాటకి సమస్తమును వదిలి ప్రాణము సైతం ఆయన కోసం అర్పించడానికి సిద్ధపడాలి. ఇది వెంబడించడం. ఆయన ఏమన్నాడు? లేఖనం నెరవేరినట్టు నేను దప్పుకొనుచున్నాను అని అన్నాడు. ఫస్ట్ సమాప్తమైనదని, రెండోది లేఖనం గురించి మొత్తం దాహం, మూడో మాట నేను మాట్లాడుతున్నాను. లేఖనం నెరవేరినట్టు నేను దప్పుకొనుచున్నాను అన్నాడు. ఏమంటే కాసేపట్లో చనిపోయే వాడికి వాటర్ అవసరమా? నీళ్ళు అవసరమా? నీళ్ళు ఎవరు అడుగుతారండి? చావు బ్రతుకుల మధ్య ఎప్పుడో అప్పుడు నేను చనిపోక నేను నీళ్లు తాగకపోతే చనిపోతానన్న వాళ్ళు వాటర్ అడుగుతారు. నేను తాగకపోతే నేను చనిపోతాను రా బాబు, కొన్ని గుక్కడి మంచినీళ్ళు ఇప్పించండి రా బాబు అని అడుగుతారు. అక్కడ ఉన్నది ఎవరు? క్రూరులు, రోమ సైనికులు. వాళ్ళు ఆయనకు నీళ్లు ఇవ్వరన్న సంగతి ఆయనకు తెలియదా? అంత క్రూరులను ఆయన వాటర్ అడుగుతున్నాడంటే వాళ్ళు నీళ్లు ఇవ్వరన్న సంగతి ఆయనకు తెలియదా? మధ్యరాత్రి వేళ నుండి తిప్పుతున్నారండి, తిప్పుతున్నారు తిప్పుతున్నారు, ఈయన ద్రోహం చేశాడని మధ్యరాత్రి నుంచి తిప్పుతున్నారు. ఎక్కడ తిప్పినా ఆయన నిరపరాధమైన న్యాయ తీర్పు తీర్చారు, కానీ ఆయన అపరాధాన్ని ఎక్కడ తీర్పు రావట్లేదండి. కొడుతూనే ఉన్నారు, హింసిస్తూనే ఉన్నారు, ఆయన అవమానించారు, ఆయన చొక్కా తీసుకున్నారు, ఆయన చొక్కాను పంచుకున్నారు, బరువైన సిలువలు మోసారు, ఎత్తైన కొండల ప్రాంతాల్లో ఆయన నడిపిస్తున్నారు, ముళ్ళు గోకుతా ఉన్నాడు. ఇంత చిత్రహింసలు చేస్తున్నా ఆయన ఆయన శరీరాన్ని ముక్కలు ముక్కలుగా రాయిపోయేలా కొరడాలతో కొడుతున్నారని ఆయన ఆయన కర్తవ్యాన్ని అలాగే నిర్వర్తిస్తున్నాడండి. రోమీయులు ఎంత క్రూరులు అంటే ఒక మనిషిని సింహం ముందర పాడేసి నువ్వు ఓడిపోతావో గెలుస్తావో దాంతో పోరాడి గెలువో అని వాళ్ళు ఆలోచిస్తారు, పాడేసి ఆనందిస్తారు. అది పీక్క తింటుంటే వాడిని అది చూసి వాడిని తింటుంటే ఆనందిస్తారు. ఒక ముసలి ముందర మనిషిని పాడేసి అది తింటుంటే ఆనందిస్తారు, సంతోషిస్తారు. ఎలుగుబంటి ముందర మనిషిని పాడేసి నువ్వు తింటావు, ఓడిపోతే ఓడిపో, గెలిస్తే నువ్వు బ్రతికిపోతావు, లేదంటే చచ్చిపోతావు అని ఇలా పైశాచిక ఆనందాన్ని అనుభవించేవారండి రోమీయులు. అంత క్రూర మధ్యలో ఆయన నీళ్ళు అడిగితే వాళ్ళని ఇస్తారా? నీళ్ళు అడిగితే ఏమిచ్చారు? చేదు చిరకనిచ్చారండి. చేదు చిరక అంటే ఏమనుకుంటున్నారు? వాటరా? నీళ్ళ? చేదు చిరక అంటే, చేదు చిరక అంటే అది వైన్, మందు. అది మందు ఎందుకు ఇచ్చారు? సైనికుల దగ్గర మందు ఎందుకుంది? సైనికుల దగ్గర మందు ఎందుకుందంటే సైనికులు చేసే యుద్ధంలో కానీ వాళ్ళు చేసే పోరాటంలో వాళ్ళు జ్వరం వచ్చినా వాళ్ళకు గాయాలు తగినా ఆ యొక్క వైన్ తీసుకుంటే ఆ దెబ్బల నుండి విముక్తి పొందుతారంటే ఆ నొప్పి యొక్క బాధ తెలియదు. అందుకనే సైనికులు వాడతారు. ఈయన నాకు దాహమైందని అన్నప్పుడు వాళ్ళు ఈ చేదు చిరక ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? వాళ్ళు కొట్టిన కొరడ దెబ్బలకు ఆయన దేహం అంతా చిరిగిపోయినప్పుడు ఆ ఆ నొప్పి నుంచి విడుదల పొందడానికి ఆ వైన్ ఇచ్చారు ఆయనకు. కానీ ఆ వైన్ పుచ్చుకోలేదండి ఆయన. దాని వాసన చూసి ముఖం తిప్పేసుకున్నాడు. మరి మనము మన వాళ్ళు ఏం చేస్తారు? చిన్న బాధ వస్తే తాగుడే ఉంది, సంతోషం వచ్చినా తాగుడే, బాధ వచ్చినా తాగుడే. ఎందుకు తాగుతున్నారు అయ్యా అంటే నా బాధ పోవడానికి అంట. నీ బాధ తీసుకొచ్చి శిలువ ముందర పెట్టు, నీ బాధ దేవుని బాధ ఒకటా? ఆయన చేతి చిరకనైనా పుచ్చుకున్నాడా? పుచ్చుకోలేదే. మరి మనము సంతోషం కోసం తాగుడే, బాధ కోసం తాగుడే, ఇంకా ఏదైనా ప్రోగ్రాం జరిగినా తాగుడే. ఇది దేవునికి ఇష్టమైన పని కాదు. ఆయన పుచ్చుకోలేదంటే మనం ఎంతండి పుచ్చుకోవడానికి? నువ్వు పుచ్చుకుంటున్నావు అంటే ఎవరు ఉన్నావు? దేవుని యందు లేవు, సాతాను యందు ఉన్నావు. గ్రహించుకోవట్లేదేమో, గ్రహించుకో. ఇంకా దాహం అంటే ఆయన ఏ దాహం గురించి మాట్లాడుతున్నాడు? ఏ దాహం గురించి మాట్లాడుతున్నాడు? ఒకసారి చూడండి యోహాను పత్రిక, సారీ యోహాను సువార్త. సమరయ సుకారను ఒక ఊరికి వచ్చెను. అక్కడ యాకోబు బావి ఉండెను గనుక యేసు ప్రయాణం వలన అలసి ఉన్న రీతిగానే ఆ బావి యొద్ద కూర్చుండెను. అప్పటికి ఇంచుమించు పన్నెండు గంటలాయెను. సమరయ స్త్రీ ఒక్కతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహం కిమ్మని ఆమెను అడిగెను. ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరికి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహము కిమ్మని ఎలా అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యం చేయరు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహము కిమ్మని నన్ను అడుగు నిన్ను అడుగుచున్న వాడెవడో అది ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు. యేసుక్రీస్తు వారు యూదయ దేశాన్ని విడిచి సమరయ స్త్రీకి వెళ్ళాలనుకున్నాడు. దాహం గురించి నేను మాట్లాడుతున్నాను. యూదయ దేశానికి వెళ్ళాలనుకున్నాడు. కానీ యూదులు సమరయ స్త్రీ సారీ సమరయ గ్రామానికి మీదకు వెళ్ళడానికి ఇష్టపడరు. యూద నుండి గలిలయ దేశానికి వెళ్ళాలంటే చుట్టూ తిరిగి వెళ్తారు. అలాంటి ఆయన యేసుక్రీస్తు వారు సమయ ఈ సమరయ ఊరికే వెళ్ళాలని అనుకున్నాడు. ఎందుకు వెళ్ళాలని అనుకున్నాడు అంటే అక్కడ నశించిపోయే ఆత్మలు ఎన్నో. ఆయన అడుగుతుంది. అప్పుడు ఆయన ఆయన అడిగాడు, నాకు దాహం కిమ్మని అని అడిగాడు. ఆమె అంటుంది, యూదుడవైన నీవు సమరయ స్త్రీని ఎలా దాహం కిమ్మని అడుగుచున్నావు? యూదులు మాతో సాంగత్యం చేయలే, మేము మాతో స్నేహం చేయలే, మాతో ఉండలే, ఎలా నువ్వు నన్ను అడుగుచున్నావు అని ఆ స్త్రీ అడుగుతుంది. ముఖ్యంగా యూదుల్లో బోధకులు సమరయ స్త్రీలతో సాంగత్యం చేయరని మాట్లాడరు కూడా వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు వ్యభిచారం చేసే మనుషులు అని చెప్పేసి వాళ్ళకు కొన్ని ఉన్నాయి. అందుకనే యూదులు బోధకులైనా యూదులైనా సమరయులతో సాంగత్యం చేయరు. అలాంటి సమయంలో ఆయన అడుగుతుంది, నువ్వు నా నన్ను ఎందుకు అడుగుతున్నావు నువ్వు దాహం కిమ్మని? యూదుడవు కదా నువ్వు, నన్ను ఏం అడుగుతున్నావు దాహం కిమ్మని అని అంటే యేసువారు అంటున్నావు, దేవుని వరమును ఎరిగి ఉంటే అడుగుచున్న వాడెవడో వాడినే నువ్వు దాహం అడిగే అడిగేదానివే అని అంటున్నాడు. దేవుని వరణం, ఆ వరణం వలన జీవజలమును గూర్చి మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆ వరము ఏంటి? ఆ కింది మాటలు చదువుతారు, ఒకసారి చదవండి. కింది వచనాలు.
చెప్తే.
అది ఎరిగి ఉంటే ఆయన నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమునిచ్చునని ఆమెతో చెప్పెను. జీవజలము గురించి మాట్లాడుతున్నాడు ఆయన. ఇక్కడ యేసు చెబుతున్న మాటకి ఆయన మాట్లాడే మాట కింద వచనాల్లో ఏముంటది అని అంటే, అయ్యా నాకు దాహం చాలా ఆకలి అయితే పదే పదే బావి దగ్గర రాకుండా మాకు దాహం ఇచ్చేసే, మా పశువులకు మా పిల్లలకి నీళ్ళు ఇచ్చేసాయి అంటే ఈ దాహం ఏమనుకుంటుంది అంటే ఈ భౌతికానికి కావాల్సిన దాహం అని ఆమె అనుకుంటుంది. కానీ ఇక్కడ చెప్పు ఆ యేసు చెప్తున్న జీవజలం అన్న మాటకు లోతైన అర్థం ఉంది. జీవజలము అనగా మనిషికి మనిషికి క్రొత్త ఆత్మీయ జీవితంని ఇయ్యడమే పరిశుద్ధాత్మ అను వరం. జీవజలం అంటే ఒక మనిషికి ఆత్మీయ జీవితాన్ని ఇయ్యడమే, అది పరిశుద్ధమైన పరిశుద్ధాత్మతో ఇవ్వడమే. పరిశుద్ధాత్ముడు ప్రవహించే ఊట మరియు జీవజలపు బుగ్గ, ఇది ఎన్నటికీ మా ఇంకిపోదండి. యేసు మాటల్లో అర్థం గ్రహించలేకపోయింది ఆమె. దేవుడు అనుగ్రహించే జీవజలాన్ని దీన్ని పొందుకోవడం వలన పొందినవాడు ఎప్పటికీ ఆత్మీయ దాహం
అష్టం ఇరవై మూడు.
కాదు. అర్థమవుతుందా నేను చెప్పే మాట? ఆయన ఇచ్చే వరం పొందినవాడు పొందినవానికి ఆత్మీయ దాహం ఎప్పుడు ఎప్పటికీ కాదు. ఆయన ఆయన ఈ దాహం గురించి దేని గురించి మాట్లాడుతున్నా అంటే ఆత్మీయ దాహం గురించి మాట్లాడుతున్నాడు ఆయన. పరిశుద్ధాత్మ పొందుకున్నవాడు ఎప్పటికీ తప్పికొనడు. పరిశుద్ధాత్మ పొందినవాడు ఎప్పటికీ పాపం చేయడు. పరిశుద్ధాత్మని పొందుకున్నవాడు పాపం నుండి పారిపోతాడు. పరిశుద్ధాత్మను పొందుకున్నవాడు నూతన జీవితంలోకి అడుగు పెడతాడు. అర్థమవుతుందా? ఆయన దాహం ఏంటి? ఆత్మలను రక్షించాలన్న దాహమైనది. ఏ ఆత్మ నశించిపోకూడదన్న దాహమైనది. ఏ ఆత్మ నరకంలోకి పోకూడదన్న దాహమైనది. మరి మన దాహం ఏంటి? మనకు డబ్బు దాహం,
ఇరవై మూడు స్థలం ఇరవై మూడు ఇరవై ఐదు.
ఆస్తి దాహం, అంతస్తు దాహం, ఇవన్నీ దాహాలే. మనకి ఎంత సంపాదించినా ఇంకా దాహం అయితూనే ఉంటుంది. అవుతుందా కదా? ఆస్తి సంపాదించకపోతే ఇంకా ఆస్తి కావాలి, డబ్బు సంపాదించకపోతే ఇంకా డబ్బు కావాలి, ఇంకా డబ్బు కావాలి, ఎలాగైనా బ్రతకొచ్చు ఈ లోకంలోనే. ఇది మన దాహం. కానీ దేవుని దాహం వేరే. ఈరోజు ఆయన నీ కొరకు నా కొరకు శిలువలో ఆయన ప్రాణం పెడుతున్నాడంటే దేనికి? నిన్ను నన్ను రక్షించడానికే. ఎవరు పాపం చేశారండి ఆయన శిలువలో వేలాడడానికి? మనం పాపం చేయలేదా? మనం కాదా ఈ లోకంలో వ్యభిచరించింది? మనం కాదా లోకానుసారంగా జీవించింది? ఆయన ఎందుకు బలవ్వాలి? మనం ఉండాల్సిన శిలువ స్థానంలో, కానీ ఆయన వేలాడుతున్నాడు నీ కొరకు నా కొరకు, నీ కొరకు నా కొరకు. మన పాపాలన్నీ శిలువ పైన ఆయన భుజం మీద మోస్తూ భరిస్తూ ఉన్నాడు.
పాస్వర్డ్ ఏం పాస్వర్డ్ పాస్వర్డ్
అప్పటి వరకు శిష్యులు అందరూ ఉన్నారండి. చావు దగ్గరకు వచ్చేసరికి శిష్యులు వదిలేశారు, నా అనుకున్న వాళ్ళు వదిలేశారు, రొట్టెలు తిన్న వాళ్ళు వదిలేశారు.
టైం
ఒంటరిగా శిలువ మీద ఒక్కడనే వదిలేశారండి. ఏ తప్పు చేశాడు ఆయన వదిలేయడానికి? దేవుడు కూడా ఆయన చెయ్యి వదిలేశాడు. ఎందుకు వదిలేశాడు? బ్రాని మీద వ్రేలాడు వాడు శాపగ్రస్తుడు అని గలతీ మూడు పద్నాలుగులో ఉంటది. బ్రాని మీద వేలాడిన వాడు శాపగ్రస్తుడు కనుక పాపాలు మోసుకున్న యేసు శాపగ్రస్తుడైపోయాడు. అందుకనే దేవుడు ఆయన చెయ్యి వదిలిపెట్టాడు. ప్రియ సహోదరి సహోదరులారా, గమనించండి, ఈరోజు నువ్వు లోకంలో ఉన్నావా, లేదంటే నువ్వు నేను లోకంలో ఉన్నామా, లేదంటే ఆయనలో ఉన్నామా? లోకంలో ఉంటే రా ఆయన దగ్గరికి. ఆయన ఇప్పటికి మించిపోయింది ఏమీ లేదు. ఆయన నిన్ను నన్ను క్షమించి సిలువలో ఆయన కార్చిన రక్తం ద్వారా క్షమించి మనకి పరలోకాన్ని ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ప్రతి ఒక్కరు ఆయన దగ్గరికి వద్దాం, పాప క్షమాపణ పొంది ఆయన కాళ్ళ దగ్గర ఉండి ఆయన ఇచ్చే నిత్య జీవానికి వెళ్దాం. ఈ యొక్క చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించును గాక.
ఆమేన్.